చేనేత రంగ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. ఢిల్లీలోని ఆంధ్రప్రదేశ్ భవన్లో ఏర్పాటు చేసిన చేనేత వస్త్ర ప్రదర్శనను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయనగరం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో చేనేత కార్మికులకు అండగా నిలుస్తూ కోటి రూపాయల నిధులను వెచ్చించనున్నామని తెలిపారు.
విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఒక కోటి రూపాయలు ఎంపీ ల్యాడ్స్ నుంచి చేనేత వస్త్రాల తయారీ కేంద్రాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాం నారా లోకేష్ గారు స్ఫూర్తితో. ఎందుకంటే మంగళగిరి కాన్స్టిట్యున్సీలో వారు ఒక చేనేత కార్మికులందరూ కూడా వస్త్రాలు తయారు చేసే యంత్రాలను పెట్టి ఒకే షెడ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి నేను చేనేత వస్త్రాలకు సంబంధించిన ఆ, మంత్రి గారికి కూడా, వారికి కూడా ఉమ్, ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. దానికి సంబంధించి ఈ ఏడాదిలో కోటి రూపాయల నిధిని మనం రాష్ట్రంలో తొలిసారిగా మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎంపీ ల్యాడ్స్ ని వాళ్ళు వినియోగించుకుంటున్నాం. ఎందుకంటే చేనేత కార్మికుల్ని మనం అందరం కూడా ఆదరించవలసిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో పూర్తిగా వాళ్ళు నిర్లక్ష్యం గురయ్యారు. ఈసారి వారిని మనం చేయూత ఇచ్చి వారిని ఆదుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, ఈరోజు స్టాల్స్ అన్ని కూడా చూడడం జరిగింది. చాలా అన్ని రకాల ఈవెన్ మన రాష్ట్రంలో ఉన్న చేనేత వస్త్ర కార్మికులు తయారు చేసిన వస్త్రాలన్నీ కూడా, చీరలు కానీ, పంచెలు కానీ, లేకపోతే హ్యాండ్లూమ్ సంబంధించిన వస్త్రాలు కానీ అన్ని కూడా ఆ, జరిగింది. కనుక ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. మా ఎంపీస్ కూడా మేము ఆల్రెడీ రాజ్యసభ, ఆ, లోక్సభ ఎంపీలు కూడా నేను పర్సనల్ కూడా వాళ్ళకి మెసేజ్ ఇవ్వడం జరిగింది. వారందరం కూడా రేపు పార్లమెంట్ అవుతుంది కనుక వారందరం కూడా కొంతమంది తీసుకొచ్చి ఇక్కడ కూడా స్టాల్స్ ని నేను సందర్శిస్తానని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలను ధరించి చేనేత కార్మికులకి, చేనేత రంగానికి చేయూత ఇవ్వాలని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. Thank you.